అయ్యా అయ్యా, నా పెళ్ళం చచ్చిపోయిందటయ్యా. బిడ్డలు కానీ 4 నెలలు కూడా కాలేదంటయ్యా. నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందటయ్యా.
ఊరుకోండి ఊరుకోండి. లేరా, ఎలా జరిగింది?
నిన్న సాయంత్రం నీళ్ళకని చెరువుకి వెళ్ళిందటయ్యా. అంతే, శవమైతే వెళ్ళిందటయ్యా.
ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాయి, వెళ్ళిపోయింది. మన చేతుల్లో ఏముంది చెప్పు. బాధపడకు. ఇక జరగాల్సిన పనులు చూడండి. గోవిందం
అయ్యా,
మొన్న గుళ్ళు ఉత్సవాలకి నల్లోడి పెళ్ళం చావుకి లింక్ ఏమిటని అడిగావు, గుర్తుందా?
గుర్తుందండి.
ఆ లింక్ ఏమిటో ఇప్పుడు చెప్తాను విను. వాళ్ళ గూడెం ఎక్కడుంది?
ఊరికి ఉత్తరాన, దక్షిణాన.
వల్లకాడు. శవాన్ని ఎటు నుంచి తీసుకెళ్తారు?
ఊళ్ళో నుంచే.
గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని అటు తీసుకెళ్ళడానికి మన వాళ్ళు ఒప్పుకుంటారా?
ఎలా ఒప్పుకుంటారండి? ఒప్పుకోకపోవచ్చు,
ఉత్సవాలు అయ్యే వరకు అంటే వారం రోజులు శవాన్ని దళితులు గూడెంలోనే పెట్టు కూర్చుంటారా?
కష్టం అండి.
అదే నాకు కావలసింది. ఒరే గుండు, మనోళ్ళని ఓ 15 మందిని సెటప్ చేసి సెంటర్కి తీసుకెళ్ళు.
అయ్యా.
కాఫీ హోటళ్ళు, కిళ్ళీ కొట్లు, బస్టాండ్లో నిలబెట్టు. నల్లోడనే దళితుడి భార్య చచ్చిపోయింది, ఆ శవాన్ని ఇటు తీసుకెళ్తారట అని ప్రచారం చేయండి. గుళ్ళు ఉత్సవాలు జరుగుతుండగా శవాన్ని ఇటు ఎలా తీసుకెళ్తారని మేము అడిగితే, మేము ఇటే తీసుకెళ్తాం, దమ్ముంటే పెద్ద జాతి ఆపమనండి అని అన్నారని చెప్పండి. పెద్ద జాతి అన్నది నొక్కి చెప్పండి. అర్థమైందా?
అర్థమైందండి అయ్యా.
వెళ్ళండి.
అయ్యా, వీళ్ళు ఇప్పుడు ఈ మాట చెప్తే గొడవలు మొదలవుతాయి అంటారా?
100కి 100 పాళ్ళు. కులం మతం అని జనం కొట్టుకున్నంతకాలం మనలాంటి రాజకీయ నాయకులకు ఏ లోటు ఉండదు.
అంటే కుల మతాలనేవి మన బాగు కోసం పుట్టాయంటారా?
అవును,
అయ్యా, అమెరికాను కనిపెట్టింది కొలంబస్ అని ఆనాడు చెప్పారు. మరి కుల మతాలను ఎవరు కనిపెట్టారండి?
మంత్రాలు చదివేవాళ్ళు కనిపెట్టారు, మంత్రులు వాటిని వాడుకుంటున్నారు, జనంతో ఆడుకుంటున్నారు.
అంటే కులం గిలం లేకపోతే జనం హాయిగా ఉంటారన్నమాట.
జనం హాయిగానే ఉంటారు, మనమే అడుక్కు తింటాం.
ఎందుకయ్యా ఆపారు?
ఆ పీనుగను ఈ దారి వెంట తీసుకెళ్ళడానికి వీల్లేదు.
వల్లకాటికి దారి ఇటే కదా బాబు.
ఆ విషయం మాకు తెలుసు. అక్కడ దేవాలయంలో శ్రీవారి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి గుళ్ళో ఉత్సవాలు. శవాన్ని వెనక్కి తీసుకెళ్ళండి.
గుళ్ళో ఉత్సవాలని తెలిసే సావలేదు కదయ్యా, అనవసరంగా గొడవలు ఎందుకు? మాకు దారి వదలండి అయ్యా. ఏంట్రా ఇప్పుడు పేదరూపులు అరుస్తున్నారు? ఇందాక మేము శవాన్ని అటే తీసుకెళ్తాం, ఆ పెద్ద జాతి ఏం చేస్తాయో చూస్తాం అన్నారంటగా.
అసలే మడిసిపోయిన బాధలో మేముంటే అలాంటి మాటలు ఎందుకంటామయ్యా?
రేయ్, 100 రోజులైనా సరే శవం ఇక్కడే కుళ్ళి కంపు కొట్టాల్సిందే కానీ వెనక్కి మాత్రం తీసుకెళ్ళాం. రేయ్, వాడి దించడ్రా, ఎక్కడో కూకోడే.
ఆహా, సంకలో తుండు మడిచి పెట్టుకుని వంగి వంగి మాతో మాట్లాడి మీకెంత రోసం ఉంటే భుజాన కండ వేసుకుని తిరిగి మాకెంత ఉండాలరా? మీరెంతసేపు కూకుంటారో మేము చూస్తాం. కూకుంటారా?
అదిగో ధర్మరాజు గారు వస్తున్నారు.
నమస్కారం. నమస్కారం. ఏమిటి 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 గొడవ? ఏమైంది? పేపర్ వాళ్ళు వచ్చారు. పోయినా
అయ్యా,
కరబట్రా పట్రా.
ఈ ఫోటో చూడగానే జనంలో మీకు బోల్డ్ అంత సానుభూతి వచ్చేద్దండి. అయ్యా, పనిలో పని ఈ గొడవలు ఆగాలని మీరు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తే తమ పేరు ఢిల్లీ దాకా పాకిపోద్దండి.
నిరాహార దీక్ష,
ఆమరణ నిరాహార దీక్ష.
అందులో నే పోతే నా పదవి నువ్వు కొట్టేద్దామని.
అబ్బాబే, అయ్యా మాట్లాడండి.
ప్రజాసేవ చేస్తే గానీ నాయకులు పెరిగిన దౌర్భాగ్య స్థితిలో మన దేశం పూర్వం ఉండేది. ఇప్పుడు ఆ దరిద్రం పోయింది. మనుషుల్ని లేపు ముఠా నాయకుడివి. బస్సులు తగలబెట్టి రైలు పట్టాలు పీకి రాస్తారోకోలు చెయ్యి జిల్లా నాయకుడివి. బాంబులు విసిరి గూండాలను మేపి కులచిచ్చు రేపు రాష్ట్ర నాయకుడివి. ఇది నేటి రాజకీయం. ఈ జాతి గొడవలు ఇంకా మన సోదరులు ఎప్పుడు వస్తున్నారు?
రేపు పొద్దునేనండి 2 లారీలో దిగుతున్నారండి.
అనుభవం ఉన్న వాళ్లేనా?
ఆ వృత్తిలో బాగా ఆరితేరినోళ్ళండి. మొన్నటి ప్రత్యేకాంధ్ర గొడవల దగ్గర నుంచి నిన్నటి పాత బస్తీ గొడవల వరకు ఎంతో విజ్ఞానం అనుభవం సంపాదించిన మేధావి గుండాలండి. వాళ్ళ ఆయుధాలు వాళ్ళు తెచ్చుకుంటున్నారు, బాంబులు మాత్రం మనం సప్లై చేయాలండి.
గుడ్. అవును, మన వాళ్ళు సారా కాస్తుంటే పట్టుకున్నాడే, అదేరా స్వాతంత్ర దినోత్సవం రోజు నాకు ఎదురు తిరిగాడే ఎస్ఐ గాడు, వాడిదే కులం?
అక్కడే ఉంది మన అదృష్టం. వాడిని లేపేద్దాం.
అయ్యా పాప ఎస్ఐకి ఈ మధ్య పెళ్ళయింది. పైగా ఆడి పెళ్ళానికి ఇప్పుడు 6వ నెల కడుపు.
అయితే ఇంకా మంచిది. మన పిచ్చి జనం ఏడ్చే వాళ్ళని పట్టించుకోరు. ఏడ్చే వాళ్లకు సాయం చేసే నాయకులకి పట్టం కడతారు. కాబట్టి ఎస్ఐ గాడు పోయాక వాడి పెళ్ళానికి మనమే ఆర్థిక సాయం చేద్దాం. ఇక మన ప్లాన్ చెబుతాను వినండి. రేపు రాత్రి ఆ ఎస్ఐ గాడికి ఫోన్ చేయండి. దళితుల్ని అటాక్ చేయడానికి గూడెం వైపుకి అగ్రకులం వాళ్ళు 2 లారీల్లో వెళుతున్నారని చెప్పండి. అరడజను మంది పోలీసుల్ని తీసుకుని ఆ ఎస్ఐ గాడు లారీల్ని ఆపడానికి వస్తాడు.
ఏ సారా కాయడానికి అయితే నువ్వు అడ్డుపడ్డావో ఆ సారాతోటే నిన్ను తగలెట్టేయమన్నారు ధర్మరాజు గారు.